ఇంట్లో పిల్లలు, పెద్దలు ఏదైనా ఇష్టంగా జంక్ ఫుడ్ తినాలని కోరుకుంటే చాలామంది మొదటి ఎంపిక ఇన్స్టంట్ నూడిల్స్. అయితే ఇటీవల డెన్మార్క్ ఫుడ్ అథారిటీ దక్షిణ కొరియాలో తయారైన నూడిల్స్ను నిషేధించింది. నిషేధంతో పాటు ఆ నూడిల్స్ను ఇష్టపడి తినే వారికి వార్నింగ్ కూడా ఇచ్చింది. ఫుడ్ అథారిటీ ప్రకారం ఈ నూడిల్స్ చాలా స్పైసీగా ఉంటాయి. అవి శరీరంలోకి ప్రవేశించిన వెంటనే విషంగా పనిచేస్తాయని వెల్లడించింది. దక్షిణ కొరియాలో ఉత్పత్తి అయ్యే 3 రకాల నూడిల్స్ పై డెన్మార్క్ ఫుడ్ అథారిటీ నిషేధం విధించింది. ఈ 3 స్పైసీ నూడిల్స్ చాలా స్పైసీగా ఉంటాయని, అవి ఎవరి శరీరంలోనైనా విషంలా పనిచేస్తాయని అంటున్నారు. ఈ 3 నూడిల్స్ను దక్షిణ కొరియాలోని అతిపెద్ద నూడిల్స్ తయారీ సంస్థ సమ్యాంగ్ ఫుడ్స్ తయారు చేస్తోంది. ఈ కంపెనీకి చెందిన నూడిల్స్ ప్రపంచంలోని ప్రతి మూలకు పంపిణీ చేయబడి నిషేధించబడిన నూడిల్స్లో Buldak Samyang 3X spicy and hot chicken, Buldak Samyang 2X spicy and hot chicken, Buldak Samyang hot chicken stew ఉన్నాయి. Danish veterinary and food administration ఈ నూడిల్స్లో అధిక మొత్తంలో క్యాప్సైసిన్ అనే రసాయన ఉత్పత్తి ఉందని, ఈ రసాయనం ఎర్ర మిరపకాయ రుచిని ఇస్తుందని వెల్లడించింది. ఈ రసాయనాన్ని ఎక్కువ మోతాదులో తీసుకోవడం వల్ల ఆరోగ్యానికి హాని కలుగుతుంది కనుక ఈ క్యాప్సైసిన్ అధికంగా ఉన్న ఈ 3 నూడిల్స్ను తినొద్దని వెల్లడించింది. వాస్తవానికి ఈ కంపెనీకి చెందిన ఈ నూడిల్స్కు ఆదరణ ప్రపంచవ్యాప్తంగా చాలా ఎక్కువగా ఉందని, మార్కెట్ కూడా చాలా పెద్దదని, అయితే ఇక నుంచి డెన్మార్క్లో ఈ నూడిల్స్ను విక్రయించబోమని, ఎందుకంటే ఇది పెద్దలకు పిల్లలకు హానికరమని డెన్మార్క్ అధికార వర్గాలు చెబుతున్నాయి. ఈ నూడిల్స్ ఇప్పటికీ ఎవరి వద్దనైనా స్టాక్ ఉంటే వారు ఎక్కడి నుంచి వాటిని ఖరీదు చేశారో వారికి అందించమని సూచిస్తోంది. ఈ కంపెనీకి చెందిన రకరకాల నూడిల్స్ తమ దేశానికి ఎగుమతి అవుతున్నాయని ఆయన చెప్పారు. అయితే ఈ నూడిల్స్ అన్ని వయసుల పిల్లలకు, వృద్ధులకు ప్రమాదకరమని డానిష్ ఫుడ్ అండ్ డ్రగ్ అడ్మినిస్ట్రేషన్కు చెందిన హెన్రిక్ డామెన్ తెలిపారు. సమ్యాంగ్ ఫుడ్స్ కంపెనీ ఏడాదికి ప్రపంచవ్యాప్తంగా తన వ్యాపార సామ్రాజ్యాన్ని విస్తరిస్తోంది. ఈ సంస్థకు చెందిన ఉత్పత్తులు ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందాయి. గతేడాది ఈ కంపెనీ $110 మిలియన్ పైగా సంపాదించింది. తమ నూడిల్స్ పై నిషేధంపై కంపెనీ కూడా స్పందించింది. స్పైసీగా ఉండటంతో తొలిసారిగా తమ ఉత్పత్తులను నిషేధించారని సమ్యాంగ్ ఫుడ్స్ కంపెనీ తెలిపింది. అంతేకాదు, ప్రస్తుతం ఎక్కువ మంది ప్రజలు స్పైసీ ఫుడ్ ని తినడానికి ఇష్టపడుతున్నారు. ఈ మేరకు సోషల్ మీడియాలో స్పైసీ ఫుడ్ తినమని ఒకరినొకరు సవాలు చేసుకుంటూనే ఉన్నారని వెల్లడించింది. అయినప్పటికీ తమ ఉత్పత్తులు ఆరోగ్యానికి హానికరం కావంటూ కంపెనీ తెలిపింది. మరోవైపు డెన్మార్క్ అథారిటీ ఈ నూడిల్స్ విషయంలో తల్లిదండ్రులు చాలా జాగ్రత్తగా ఉండాలని చెబుతోంది. ముఖ్యంగా పిల్లలు, వృద్ధులు దీన్ని తినకూడదని హెచ్చరించింది. డెన్మార్క్లో విధించిన ఈ నిషేధం సోషల్ మీడియాలో ప్రజలకు చర్చనీయాంశంగా మారింది.